ఈరోజైతే మనము జొన్న చేనులో గుండుకైతే పాస్తున్నాము. రెండు ఎద్దులు, ఒక ఎద్దు రెండు ఎద్దులు కూడా రెండు గుండుకలు అయితే వేసినాడు. ఒక మనిషి రెండు గుండుకలు పాసాలంటే ఆశ్చర్యంగా ఉంది కదా. నేను అందరికి నమస్కారం, నేను మీ FARMAR SHIVA. ఈరోజు మన జొన్న చేనులో అంతగా క్లీన్ చేస్తున్నాడు, గడ్డి లేకుండా మనసు లేకుండా చేస్తున్నాడు. చాలా కష్టపడుతున్నారు రైతులు. ఇలాంటి వాటిని చూసింటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టార్టింగ్కి మనకి ఈరోజు కందలు సద్దలు అయితే ఎత్తుతున్నారు చూడండి. ఎందుకంటే రెండు కొలివులు, ఒక గొర్ర, ఒక మనిషి తోలుతాడు, రెండు ఎద్దులు మనకి అవి మాత్రం ఫస్ట్ మ్యార వేసుకోవాలి. మ్యార వేసిన తర్వాత మనకి ఇది 88 సెంటీమీటర్లు ఉంది. మనకి ఈ రోజు అయితే ఇత్తడం జరుగుతుంది. ఇది వర్షంకి ఇది నీళ్ళు కాతే ఈరోజైతే లైన్గా అయితే ఇత్తినారు. మనకి ఇది సజ్జలు చూడండి ఎలా ఉన్నావో. సజ్జలు అయితే ఎందుకంటే ఎద్దులకు కానీ మన తినడానికి వస్తుందని ఇత్తినాము. అంత పత్తి ఎక్కున్నట్లు కొంచెం ఇది వేసినాము. సజ్జలు చూడండి ఎలా ఉన్నావో. అలాగే మనకి ఇప్పుడు కందలు కూడా చూపిస్తాం. ఒక ప్యాకెట్ అయితే తెచ్చినాము, దాంట్లో ఒక ప్యాకెట్ అర్థం మిగిలింది. ప్యాకెట్ కందలు చూడండి ఎలా ఉండదు, సేమ్ దీనిలో ఎలా ఉందో అట్లా వస్తుందంట. NTR అలాగే 900 అలా చూడండి, అలాగే పేరు అంటదండి. మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. సిమ్లా టూర్ అంట, ఇది రెండు పేర్లు ఇచ్చినారు. ఏం మిస్టేక్ అంటే కామెంట్ చేయండి. ఈ మాత్రంగా మనకి రెండు క్వాలిటీ ఇచ్చినారు, రెండు ఐటమ్స్ అయితే ఇచ్చినారు. అలాగే మనకి పొలంలో ఖాళీ ఉంటే గడ్డి ఎక్కువ పడేస్తుంది, అందుకోసం రేటు కూడా అక్కడ వేసినారు. ఇంకా మా అర్ధం సగం తోలేసినారు, చక్కగా తోలినారు చూడండి మా తమ్ముడు. అలాగే ఎండలో బాగా కష్టపడుతున్నారు.
గుండు మసమ్మ.
కానీ ఈ ఫార్మర్స్కి ఎవరు సపోర్ట్ లేదు. వీడియో చూస్తారు కానీ అసలు కొంతమంది అసలు కొంత అసలు ఏమనడం లేదు. మామూలు ఇంత కష్టపడుతున్నారు, ఫార్మర్ సపోర్ట్ చేద్దామనే లేదు. ఎంతోమందికి ఫేక్ వీడియోకి సపోర్ట్ చేస్తున్నారు. ఇంత పొలం ఇస్తున్నారు అంత చూడండి, ఇంత కష్టపడి ఇంత రైతులు ఇంత కష్టపడుతున్నారు. కానీ ఇక పక్కన కొంతమంది విలేజ్ లేకపోతే పొలంలో అట్లే బీడు ఏడుస్తారు, మమ్మ ఇడుకున్నట్ల పత్తి ఎక్కున్నట్లు అంత చేస్తున్నాము. నెక్స్ట్ అయితే పంట అయితే అయిపోయింది. ఇప్పుడు ఐజెంట్ కుంటా అంటారు, మోసుకొని వెళ్తున్నాను మీకోసం. అంత కష్టపడి వీడియో తీసినాను, ఇంక కింద అయితే పెట్టేస్తాను. ఇప్పుడు దీన్ని చాలు ముచ్చాలంట మా నాన్న చెప్పినాడు. అందుకోసం నేను అయితే ఇంకా అంత తీసి కొంచెం కొంచెం తీసి పెట్టినాను వీడియో అయితే. ఇది చూడండి, ఐజెంట్ గుంటగా ఇది ముచ్చుకోవాలి. ముచ్చితే మనకి నాటడం బాగా జరుగుతుంది. మా తమ్ముడు తెక్కని తోలుతున్నాడు. ఇది ముచ్చిన తర్వాత 3-4 రోజులు బాగా నాటకం జరుగుతుంది. ఇది తోలినాక మళ్ళీ 3 రోజులు మళ్ళీ తోలాలంట, అంటే పై అంటారు దీన్ని. బాగా 3 రోజులు బాగా తోలితే బాగా నాటడం జరుగుతుంది. అందుకని మా తమ్ముడు అక్కడ గట్టిగా ఉందని ఎక్కడున్నాడో ఎద్దులు కూడా బాగా కష్టపడుతున్నారు ఎండకి. బసవన్నం లేకపోతే మమ్మల్ని లేదండి, ఎందుకంటే ఎద్దులు లేక నాకు అంత కష్టపడుతుంది, మాకన్నా ఎక్కువ కష్టపడదు. మా తమ్ముడు మా నాయన రాయి తీసుకురా అన్నాడు, అవి 30 కేజీ రాయి. నెక్స్ట్ కూడా కథ మళ్ళీ ఉంటా. బాయ్.